దండి ఎన్న అంటే లేనప్పుడు అండి ఎదురుకుండా ఉంటే ఎదమంటదండి బయటోళ్ళకి లోగులుగా మాట్లాడితే అలాగే ఉంటది మరి అమ్మకే మాటిచ్చాను ఒట్టేసుని గురించి సంవత్సర కాలం అయిపోయింది కదా అయినా అర్లో మా ఇంటి కలకన్ననే ఆ కల్లో ఆ బుల్లాయల్ దాన్ని రాజుగారి రాజుగారు నాకు పెళ్లి చేసేసారు మా ఇద్దరికి గదిలో పెట్టి ఏదేవో కాడి మొబ్బుతరు సంగార పడక బంగారం చాలంతా

నేను పూర్తిగా చెప్పకుండా మధ్యలో అడ్డపడిపోతే నువ్వు ఎలాగో అర్థమైంది ఎవరైనా మొత్తం సత్యనారాయణ గారా ఏది మన మంత్రి చేశాడు

గుర్లేదు కానీ మాటిచ్చుకొనే వెళ్లేదు ములోకి పెద్ద మనుషుల్ని అందరినీ ఫోన్ చేసి ఎత్తందండి అధవాధవా ఎంత బాగా చేశారో ఎంత బాగా చేశారో తిరుపు అందు చెప్పుకో చెప్పు లేదు మర్యాద అంటే సోదర్ సన్మానం చేశారా దేశారాకూడదు మర్యాద చేయడానికి లోన్కి వెళ్ళాలా పడితే మర్యాదగా మాట్లాడాలి సరిపోదు అనమాట కానీ నన్ను చూడగానే

are you అది వరు కూడు సురేష్ కూడు గారు కూడు సురేశ పాప్గారు నా నాసి పుంచా అంటా మరి మరిది ఎవరన్నా చేసిపోతారు సైలెంట్ గా దొట్టింపుకి వచ్చి దాని అర్థం ఏంటండి ఏంటది అసలు అక్కడ ఎట్టుకున్నారైనా Вот когда... పోయి ఎవరిని ఉంటది కదా ఎర్రగా పొండలాగ్రయ ఆశు బోరింగ్ పప్పుకు ఆసురు ఉండదు ఏంటండి ఆశ ఆసురు పోయిన తర్వాత ఆయన కొట్టినా పడదు నువ్వు కొట్టినా పడదు ఎవ కొట్టినా పడదు అరిగిపోయింది ఆశ్ర అక్కడ ఇంకా చంద్రబాబు నాయుడు నాయుడు అంటే నాకు ఎవరో గుర్తు బాబా ఈ పేర్లన్నీ నీకెక్కడ ఎక్కడ తెలిసి పొచ్చాచ్చున్నారని అంటున్నావు చంద్రబాబు నాయుడు ఇదిగో మన శవడాలు తీసేస్తారు వాళ్ళు మంచి మంచి పదవుల్లో ఉన్నవాళ్ళు ఎవరు ఏమో ఉన్నా సరే మనం ఆడకూడదు చిన్నప్పటి నుంచి

ఈ యాస వస్తాను కదా ఇదిగో రేవుకి వెళ్ళి ఆ నాలుగు గుడ్లు ఉతికేసుకుని ఇంటికి వెళ్ళిపోయి నువ్వు వెళ్ళి నుంచో బాగపడిపోతావు నువ్వెళ్ళి ఇందుకడా గొడ్లక ఉండు అది ఎలక్షలు వస్తానే కదా ఈ మధ్య

ఇక్కడ ఉన్నో మగోళ్ళే ఇక్కడ ఉన్నవాడు మగోడు అయి ఉంటే ఖచ్చితంగా సొప్పేశారు కదా ఏ గుర్తికి

పంచాయతీలు ఈ అలస్థలలో మనకి ఇంటికి అక్కడి నుంచి ఒకటి తర్వాత ఒకడు ఒకటి తర్వాత ఒకడు ఒకటి తర్వాత వచ్చి ఎక్కి ఉంటారే ఉంటారా ఇంటికాడ ఇంటి నాకు అది లేదు ఇది లేదు అది పైగా మామా నేను సరిగ్గా చూడలేదు కానీ ఎంత అందగాడి